స్వతహాగా రైతు వ్యతిరేకైనటువంటి చంద్రబాబు నాయుడు గారి గద్దెనెక్కిన తర్వాత ఈ రాష్ట్రంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ఖరీఫ్ సీజన్కి దాదాపు 33 లక్షల హెక్టార్ల సాగు సాగితే, ఇప్పుడు ఈ రైతు వ్యతిరేక ప్రభుత్వంలో 20 లక్షల హెక్టార్లే, దాదాపుగా 60% మాత్రమే ఇవాళ సాగు సాగుతుంది. ఈ 60%లో కూడా దాదాపు 12 లక్షల హెక్టార్లు ఓన్లీ కేవలం వరి మాత్రమే సాగుతుంది. అంటే మిర్చికి ధర పోయింది, మినుముకి ధర లేదు, కందికి ధర లేదు, పత్తికి ధర లేదు, పొగాకు ధర లేదు. వీటన్నిటికీ ధరలు లేకపోవడం వలన మొక్కజొన్న వరికే ముందుకు రావాల్సి వచ్చింది రైతులు, వేరే అవకాశం లేక. మరి సెప్టెంబరు ఆగస్టులో చిరు పొట్ట వచ్చేటటువంటి వరికి నత్రజని కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అధిక వర్షాలు పడ్డప్పుడు ఇంకొంచెం ఎక్కువ మోతాదులో కావాలి. అట్లాంటిది ఇవాళ యూరియాని తీసుకొచ్చి ఆ నత్రజనికి ఒకే ఒక్క ప్రత్యామ్నాయ మార్గమైనటువంటి యూరియాని తీసుకొచ్చి బ్లాక్ మార్కెట్లకి తరలించి వేసి ఈ దొంగల ప్రభుత్వం, ఈ దోపిడీదారుల ప్రభుత్వం, ఈ దుర్మార్గపు ప్రభుత్వం అన్యాయంగా యూరియాని పక్కదారికి పట్టించేసింది. వాస్తవానికి ఏదైనా ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో గతంలో జరిగిన విధానాలు ఏంటి అంటే 50% పైగా మార్క్ఫెడ్కి యూరియాని ఇచ్చి మార్క్ఫెడ్ ద్వారా సప్లై చేయిస్తారు. ఇవాళ మార్క్ఫెడ్కి ఎందుకు అప్పచెప్పలేదు మీరు యూరియాని? 50% కనీసం మార్క్ఫెడ్కి అప్పచెప్పాల్సి ఉంటే అప్పచెప్పలా. ఇవాళ ఆర్బీకేల ద్వారా దాదాపు 12 లక్షల టన్నులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆర్బీకే సెంటర్ల ద్వారానే అందించాం. ఆర్బీకే సెంటర్ అంటే అది గ్రామం మధ్యలో ఉండేటటువంటి ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థలో దళారీలకి ప్రోత్సహించేటటువంటి అవకాశాలు తక్కువ. మరి 5 సంవత్సరాలు జగనన్న ప్రభుత్వంలో యూరియా కోసం రోడ్డెక్కినటువంటి రైతు కనపడకపోతే ఇవాళ యూరియా కోసం రోడ్లెక్కి అన్నదాత అల్లో రామచంద్ర అని అరుస్తున్న కనికరం లేనటువంటి నరరూప రాక్షసుల్లాగా ఈ తెలుగుదేశం కూటమి నేతలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి రైతు వ్యవసాయ మంత్రి వరకు వాళ్ళని కించపరుస్తూ, గతంలో మనం చూసాం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే వర్షాలు పడవు, ఈసారి కూడా పడలా. ఆ భగవంతుడి దయ వల్ల పై రాష్ట్రాల్లో పడ్డటువంటి వర్షం, ఆ ముందున్నటువంటి గవర్నమెంట్స్ కట్టినటువంటి ఆ డ్యాముల్లో వాటర్ వచ్చి సస్యశ్యామలంగా చేసుకునే అవకాశం మనకి ఇవాళ ఉంది. మరీ ముఖ్యంగా పశ్చిమ ప్రకాశంలో వ్యవసాయ ఆధారిత ప్రాంతాలైనటువంటి ఈ ప్రాంతాలకి వెలుగొండ ప్రాజెక్టు ఒకటే శాశ్వత పరిష్కారమని తెలిసిన ఈ దుర్మార్గులు వారికి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ మద్దతు లేదు అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత పెద్ద విపత్తులో కూడా అండగా నిలబడ్డారు ప్రజలు అని అక్కసుతోటి 2 సంవత్సరాలు అయిపోయినా కూడా వెలుగొండ ప్రాజెక్టుకి 100 కోట్లు కూడా ఖర్చు చేయాల. ఈ విధంగా ఎన్ని సంవత్సరాలు రైతుల్ని దగా చేసేది, మోసం చేసేది? మట్టిని అమ్ముకుంటున్నారు, ఇసుకని అమ్ముకుంటున్నారు, మద్యాన్ని అమ్ముకుంటున్నారు, చిట్ట చివరికి భూమిపై ఉన్న వదిలేసి భూగర్భాలను కూడా అమ్ముకుంటున్నారు. ఇవాళ మా యొక్క నియోజకవర్గంలో అయితే ఏకంగా పురావస్తు సామాన్లు తవ్వుకునేటటువంటి కార్యక్రమానికి తెరలేపారు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, మా దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు. అంటే సహజ సంపదని దోచుకుంటున్నారు, పురాతన సంపదను కూడా దోచుకోవాలనేటటువంటి పన్నాగ పడుతున్నారు. రైతులకి మద్దతు ధర లేక మిర్చి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి, పొగాకు రైతులు తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి. వీటన్నిటినీ మార్చాలి అంటే ప్రతి ఒక్క రైతు ఉద్యమించాలి. వైస్సార్సీపీ మీ అందరికీ అండగా ఉంటుంది, రైతుల పక్షాన పోరాటం చేస్తుంది. ఈ రాష్ట్రం బాగుండాలంటే రైతు బాగుండాలని రైతు భరోసా కేంద్రాలని ప్రతి ఒక్క విలేజ్లో నిర్మించినటువంటి మహానేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, వారి తండ్రి గారైనటువంటి రాజశేఖర్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో దాదాపు 13 ప్రాజెక్టులకి శంకుస్థాపనలతో పాటు పూర్తి చేసి 84 ప్రాజెక్టుల్ని శంకుస్థాపనలు చేసి పర్మిషన్లు తెచ్చినటువంటి మహానేత. ఈరోజు 40 సంవత్సరాలని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో ఒక్క ప్రాజెక్టు తెచ్చింది లేదు, ఒక్క డ్యామ్ కట్టింది లేదు. కుప్పానికి జగన్మోహన్ రెడ్డి గారు నీళ్లు ఇస్తే మొన్న మళ్ళీ ట్యాంకులతో నీళ్లు పోపించుకొని మళ్ళీ చెల్లికి మళ్ళీ పెళ్ళి, మళ్ళీ పెళ్ళి, మళ్ళీ మళ్ళీ పెళ్ళి అనేలాగా మొన్న మళ్ళీ నీళ్లు వదిలినటువంటి పరిస్థితి. ఈ దొంగ ప్రభుత్వాన్ని, దుర్మార్గపు ప్రభుత్వాన్ని వైస్సార్సీపీ వ్యతిరేకించి ప్రజలకి అండగా ఉంటుంది. రైతులకు వెన్నుపోటు పొడవడం అంటే, రైతులు రోడ్డెక్కడం అంటే రాష్ట్ర భవిష్యత్తు నాశనం అవడమే తప్ప మరొకటి కానే కాదు. రైతుకి అండగా ఉండాలి ప్రభుత్వం. ఇవాళ మనం చూసాం, ఇక్కడ రైతులు పెద్ద ఎత్తున వస్తుంటే ప్రభుత్వం అడ్డుకోవాలని ప్రయత్నిస్తుంది. ఇవాళ ఆర్డీఓ గారికి మనం రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇస్తే వారి దగ్గర నుంచి స్పందన కూడా పెద్దగా ఆశించిన విధంగా లేకపోవడం అనేది చాలా శోచనీయం. ఈ రాష్ట్రం బాగుపడాలంటే రైతులు బాగుపడాలి. రైతులకి అండగా వైస్సార్సీపీ ఉంటుంది. ఇమీడియట్గా ప్రభుత్వం కూడా తన మొద్దు నిద్రని వీడి, చంద్రబాబు నాయుడు రైతు వ్యతిరేక విధానాలను వీడి, గతంలో ఏదైతే పవర్ రేట్లు తగ్గించండి అయ్యా అంటే తుపాకీ గుళ్ళన్ని గుండెల్లో దింపించినటువంటి ఈ చంద్రబాబు నాయుడు రైతు వ్యతిరేకి అని ఆ రోజే నిరూపించుకున్నాడు. ఇవాళ యూరియా కూడా ఇవ్వకుండా ప్రతి దాన్ని వ్యాపారంగా మార్చి పక్కనే ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యాన్ని సంజీవినిగా కాపాడాల్సినటువంటి మెడికల్ కాలేజీని కూడా ప్రైవేట్ వ్యవస్థకి అప్పజెప్తూ ప్రతిదీ అమ్ముకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. దీన్ని తీవ్రంగా వైస్సార్సీపీ ఖండిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్దలు అన్నా రాంబాబు అన్నగారు, పెద్దలు నాగార్జున అన్నగారు, వారితో పాటు ఇవాళ రైతులకు అండగా ఇది మూడో కార్యక్రమం. ఇంతకుముందు రైతులకు అండగా 2 కార్యక్రమాలు చేశాం, ఇది మూడో కార్యక్రమం. ఇక మీదట కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ చేస్తాం, వైస్సార్సీపీ అండగా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.